శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనకి భీమఖండాన్ని పురస్కరించుకుని అనేకమైనటువంటి నక్షత్ర పాద దేవాలయాలైతే మరి మన ఛానల్లో మనం అన్నీ కూడా పెట్టడం జరిగింది. అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకున్నారు. ఇది మనకి బ్రహ్మపురి అనేటువంటి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం అండి. ఇది మహాశివరాత్రిని పురస్కరించుకుని అహోరాత్రులు కూడా అక్కడ చక్కగా అభిషేకము మరియు పారాయణ కార్యక్రమాలు, అలాగే అన్నాభిషేకం ప్రత్యేకంగా స్వామివారికి చేయడమైతే జరిగింది. మరి అందరూ కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి మహత్తరమైన కార్యాలు అని చెప్పి నేనైతే అందరి కోసం ఈ వీడియో అయితే మరి మన ఛానల్లో పెట్టడం జరుగుతోందండి. ముఖ్యంగా అన్నాభిషేకం చేయడం వల్ల ఆ యొక్క పాడి పంటలు అన్నీ కూడా చక్కగా ఉండడమే కాకుండా ఈ యొక్క స్వామివారి ప్రసాదాన్ని ఎవరైతే ఒక్కసారైనా మన జీవితంలో కనుకను స్వీకరించినట్లయితే అటువంటి ప్రసాదాన్ని వాళ్ళకి ఆకలి దప్పికలు సంబంధించినటువంటి బాధలు కూడా తొలగిపోతాయి. ఎందువల్ల అంటే ఎంత కష్టపడినప్పటికీ కూడా మనం ఎందుకనండి మరి ఈ యొక్క చక్కగా మనకి మూడు పూట్ల శుభ్రంగా భోజనం చెయ్యాలి, అన్నబాధలు ఉండకూడదు, పస్తులు ఉండకూడదు అని చెప్పే ఉద్దేశంతో ఆ పరమేశ్వరుణ్ణి ఎంతో అద్భుతంగా మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఆ ప్రాంతము మరియు ఆ గ్రామం, దేశము సుభిక్షంగా ఉండడం కోసము ఇటువంటి అన్నాభిషేకం చేయడం వల్ల కరువు కాటకాల బాధ తొలగిపోతుంది. అంతేకాకుండా ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండి ఎవ్వరికీ కూడా అన్నవస్త్రాదులకి లోటు ఉండకుండా ఉంటారు అని చెప్పి మరి శాస్త్రాల్లో చెప్పబడింది. దాన్ని పురస్కరించుకుని మరి ఆ గ్రామస్తులు అందరూ కూడా ఈ యొక్క అన్నాభిషేకాన్ని చేయడం జరిగింది. ఇటువంటి అన్నాభిషేకం మనం ఒక్కళ్ళం చేసుకోలేకపోవచ్చు, కానీ ఇటువంటివి చేసినప్పుడు కనుకను మనం చూసి ఒక్కసారి స్వామివారిని దర్శనం చేసుకున్నా లేకపోయినట్లయితే ఆ యొక్క అన్నప్రసాదాన్ని మనం స్వీకరించినా అది ఎందువల్ల అంటే ఆ స్వామివారికి చక్కగా చేసినటువంటి అన్నాభిషేకాన్ని మనం కనుకను ప్రసాదంగా స్వీకరించినట్లయితే అది ఎంతో అదృష్టం మనకి. అలాంటివి జరగాలి అంటే ఎన్నో జన్మల్లో చేసినటువంటి సుకృతం ఉంటేనే అటువంటి ప్రసాదం కూడా మనకి తినేటువంటి అవకాశం భగవంతుడు ప్రసాదిస్తాడు. మరి ఈ యొక్క అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామివారండి ఈ స్వామివారి పేరు. ఈ యొక్క ఆ అన్నపూర్ణమ్మ దయ్యం ఉన్నట్లయితే మనం ఎక్కడికి వెళ్ళినా సరే, కొంతమందికి ఎలా ఉంటుంది అంటే బయటికి వెళ్ళాం, ఇది తింటే పట్టలేదు, అది తింటే మనకి సెట్ అవ్వటం లేదు అనుకుని చాలామంది ఈ యొక్క ఆహార విషయంలో చాలా బాధలు పడుతూ ఉంటారు. ఆ ఆహారం తేడా వచ్చేటప్పటికి ఏమవుతుందండి, ఆరోగ్యం అంతా కూడా పాడవుతుంది. నాకేదో ఈవేళ పలానా తిన్నాను నేను, నాకు పడలేదు అని చెప్పి అటువంటి బాధలన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఇటువంటి అన్నాభిషేకాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ స్వామివారి యొక్క ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. అంతేకాని అక్కడెక్కడో జరిగింది మనం తినడమేమిటి, అక్కడెక్కడో జరిగితే మనకి ఇది అవ్వడం ఏమిటి అని చెప్పి మనం అనుకోకూడదు. ఎందువల్ల అంటే ఆ పరమేశ్వరుడికి జరిగింది, మనమందరూ కూడా పరమేశ్వరుడికి బిడ్డలం. అందువల్ల అది గుర్తుపెట్టుకోవాలి మనం. మనకి అక్కడ చక్కనైనటువంటి కార్యక్రమం జరుగుతోంది అంటే మనం వెళ్ళాలి, ఒకసారి స్వామిని దర్శనం చేసుకోవాలి. ఆ అన్నప్రసాదం ఏదైతే ఉందో అది మనకి పరమేశ్వరుడు ప్రసాదించాడు ఆ రోజు, అది చక్కగా తిని అన్నపూర్ణమ్మ ప్రసాదం. ఎందువల్ల అంటే అన్నం ఎక్కడున్నా సరే అన్నపూర్ణమ్మ దయ ఉంటేనే మనకి చక్కగా అన్న వస్త్రాదులన్నీ ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. అందువల్ల చక్కగా అక్కడ జరిగింది. మరి స్వామివారిని ఎంతో అద్భుతంగా అలంకారం అయితే చేయడం జరిగింది. అందరూ కూడా ఒక్కసారి దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుని అందరూ కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ మరి పంచాక్షరి మంత్రాన్ని అయితే జపం చేసుకోండి. ఎందువల్ల అంటే ఎవరు కష్టపడినప్పటికీ కూడా ఎంత ఉద్యోగం చేసినా, అంటే ఏ రంగంలో ఉండేవారు కష్టపడుతూ ఉంటారు ఆ రంగంలో. మరి ఎందువల్ల అంటే చక్కగా కడుపు నిండా నాలుగు మెతుకులు తిని సుఖంగా ఉండడం కోసమే. అలాగే మన కుటుంబం అంతా కూడా ఏ లోటుపాట్లు లేకుండా హాయిగా ఉండాలి అని చెప్పి ఉంటూ ఉంటాం. మరి అటువంటి అన్నపూర్ణమ్మ యొక్క దర్శనాన్ని చేయిస్తున్నాను. అందరూ కూడా ఆ యొక్క అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. ఈ యొక్క అన్నపూర్ణాదేవి అండి రాతి విగ్రహం చూడండి, కింద శ్రీచక్రం అది కూడా ఉంటుంది. అమ్మవారికి చక్కగా ఇక్కడ చాలా విశేషమైనటువంటి ఈశ్వరుడండి. అశ్విని నక్షత్రం ఒకటో పాదం లెక్కలోకి వస్తుంది. మొట్టమొదటి భీమఖండంలో మనకి నక్షత్ర పాదలింగాల్లో ఒకటవ దేవాలయం కింద ఇది చెప్పబడుతోంది. చూసి అందరూ కూడా తరించగలరు. మరి ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మంచి మంచివన్నీ కూడా మీ అందరికీ మళ్ళీ త్వరలో పెట్టడం జరుగుతుంది. హరి ఓం.